Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. nandyalలో దారుణం చోటు చేసుకుంది. సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టుబడులు పెడితే అధిక లాభాలు వస్తాయంటూ ఓ వ్యక్తి చేసిన మోసానికి ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు బలైపోయిన సంఘటన nandyalలో చోటు చేసుకుంది. అవుకు మండలం సంగపట్నంలో జెడ్పీ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న సయ్యద్ ఖలీల్ అహ్మద్ పలు దఫాలుగా మోసగాళ్ల మాటలు విని ఏడు లక్షల రూపాయలు చెల్లించాడు. అంతటితో ఆగని కేటుగాళ్లు కంపెనీ నష్టాల్లో ఉందని, IT దాడులు జరుగుతున్నాయంటూ వివిధ కారణాలు చెబుతూ మరింత సొమ్ము పంపించాలని ఒత్తిడి చేయడంతో తట్టుకోలేని ప్రభుత్వ ఉద్యోగి ఖలీల్ మంగళవారం సాయంత్రం suicide లెటర్, సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని suicide లెటర్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. సయ్యద్ ఖలీల్ అహ్మద్ మృతదేహాన్ని nandyal ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సయ్యద్ ఖలీల్ అహ్మద్కు నలుగురు సంతానం, ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. ఈ మధ్య కాలంలోనే కొత్త ఇల్లు కూడా నిర్మించుకున్నారని తెలుస్తోంది. సీలింగ్ ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. రెండవ పట్టణ సీఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ ప్రజలు పెట్టుబడులు పెట్టేటప్పుడు పూర్తి విచారణ చేసి పెట్టుకోవాలని, ఆన్లైన్లో ఫేక్ కంపెనీ ద్వారా డబ్బు ఆశ పుట్టించి మోసం చేస్తారని, అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలని కోరారు.
టైటాన్ టైటాన్ ఎఫ్ఎక్స్ యూకే అని చెప్పి ఇది కంపెనీ, ఇది ఇన్వెస్ట్మెంట్ కంపెనీ. ఇది దీనికి సంబంధించి ముగ్గురు మేనేజింగ్, అంటే ఒక ఆయన చార్టెడ్ అకౌంటెంట్, తర్వాత ఈ మేనేజ్మెంట్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ ముగ్గురు మీద అబెట్మెంట్ టు కమిట్ suicide అని చెప్పి కేసు రిజిస్టర్ చేసినారు. తర్వాత చీటింగ్, IT act ప్రకారంగా nandyal టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసినాము, విచారణ చేస్తున్నాము. తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం.
కంపెనీ ఎక్కడ సార్?
ఈ ముంబై కంపెనీ, ఇది ముంబై, అంత మహారాష్ట్ర వాళ్ళే.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది సార్ ఇది ఇలా ట్రాన్సాక్షన్స్?
ఇది ఇది ఆన్లైన్లో ఇది వాళ్ళు కరెక్ట్గా ఇన్ని రోజులని ఉండదు.
ఆయన ఒక్కడేనా?
వాళ్ళు వాళ్ళు చెప్పిన అడ్రస్ కూడా అది కరెక్టా కాదని చెప్పి కూడా కొంత డౌటే. ఎందుకంటే ఆధార్ కార్డులో ఫేక్ పుట్టిస్తారు, పాన్ పాన్ కార్డులు ఫేక్ పుట్టిస్తారు, బ్యాంక్ అకౌంట్స్ అన్నీ అది మారుతూ ఉంటాయి. ఇవన్నీ చాలా కష్టం, వాళ్ళని పట్టుకోవడం కూడా కష్టం.
ముగ్గురు ఉన్నారా సార్ బాధితులు? ఆయన ఒక్కరు.
ఈయన ఒక్కడే.